Master నమస్కారం. మాస్టర్ ఎం ఎన్ నమస్కారం. మాస్టర్ సి వి వి నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C V V Telugu talks. నూట తొమ్మిది. నేను చెప్పిన పనులు, విషయాలు గౌరవభంగమనిన్ను వీలు కానిదనియు లేదా దీని వలన నష్టం వస్తుందేమో అను అనుమానంతోనూ సాధన చేయువారికి డెవలప్మెంటు చాలా ఆలస్యముగా వచ్చును. నూట పది. మిమ్ములను ఈ నిత్య సాధన నుండి దూరము చేయుటకు ఎన్నో విధములుగా ఆటంకములు వచ్చుచుండును. నేను గమనించి ఉన్నాను. మీ కుటుంబమునకు సంక్రమించెడి బాధ్యతలను నివారించుటకు గాను సాధ్యమైనన్ని అడ్జస్ట్మెంట్స్ చెప్పి ఉన్నాను. ఉభయ సంధ్యలలో మాస్టర్స్ ఫోర్ అడ్జస్ట్మెంట్స్ చేసినచో అవసరమైన మేరకు బాధా నివృత్తి కలుగును. కనుక కష్టములలో, చిక్కులలో, ఉపద్రవములలో కూడా ఈ సాధన క్రమము తప్పకుండా కొనసాగించుట వలన మీ ఇక్కట్లు తీరగలవు. నూట పదకొండు. స్త్రీ సాధకులను ఇప్పటి వరకు ఒక పద్ధతిలో డెవలప్ చేసినాను. ఇప్పటి నుంచి ఆ పద్ధతి మార్చి ప్రాథమిక తరహాలో వాళ్లకు శిక్షణ ఇవ్వదలిచాను. వారి కోసం కొన్ని ప్రత్యేక కోర్సులు ఇస్తున్నాను. నూట పన్నెండు. మీరు నన్ను పోలి ఉండేటట్లు యత్నించండి. వివరణ అంటే వేషభాషలలో అనుకుంటే పొరబడ్డట్లే. ఇది జాగ్రత్తగా అవగాహన చేసుకోవలసినది అని శ్రీ డివి హనుమంతరావు గారు ఈ పుస్తక సేకరణకర్త చెప్తున్నారు. నూట పదమూడు. స్త్రీ సాధకులు తమ భర్తల యోగ సాధనలో వారితో సహకరించుచు యోగ లక్ష్య సిద్ధినందు తాము కూడా అభివృద్ధి పొందుటకు సహాయకారిగా ఉండవలెను. నూట పద్నాలుగు. స్త్రీలు వారి వారి భర్తలకు విధేయులుగా అనుకువగా ఉండి సాధన కొనసాగించవలెను. నూట పదిహేను. స్త్రీ సాధకుల భర్తలు వారి సతీమణుల యొక్క యోగ సాధనకు సంబంధించిన నియమ నిర్ణయాలు తెలుసుకొని తమ భార్యల యోగ సాధనకు సహకరిస్తూ ఉండాలి.
నూట పదహారు. దృఢ నిశ్చయంతో సాధన చేస్తుంటే ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుచూ పరిపూర్ణ అభివృద్ధి పొందగలుగుదురు. అనగా కేవలం సృష్టికర్తకు మాత్రమే తెలిసిన సృష్టి రహస్య వికాసాలు మీకు తెలియగలవు. నూట పదిహేడు. ఈ యోగా సొసైటీలో మీ స్నేహితులు, బంధువర్గము ఉన్నదని గాని, మరేవో అతీంద్రియ శక్తులు కలుగుతాయని గాని ఆశించి చేరినచో లాభం లేదు. యోగ సాధన, దాని డెవలప్మెంట్, ఫుల్ఫిల్మెంట్ గురించి తెలుసుకొను ఉత్సాహము, ఆసక్తి లేని వారు, సాధన సరిగా శ్రద్ధగా చేయలేని వారు నన్ను గురించి, నా పరిశోధనల గురించి ఏం తెలుసుకుంటారు? ఈ యోగావరణంలో కేవలం ప్రవేశించినంత మాత్రమునే ఫలితం వస్తుందనుకొనవద్దు. మీరు చేయు సాధన, శ్రద్ధ, విశ్వాసములపై మాత్రమే మీ డెవలప్మెంట్ ఆధారపడి ఉన్నదని గుర్తించండి. నూట పద్దెనిమిది. యోగానుభూతిని కేవలం మాటలలో వర్ణించి చెప్పలేం. అనవసరంగా మీరు వాదిస్తూ ఉన్నా నా నుండి సమాధానం రాదు. అందువలన మీ శరీరం వేడి ఎక్కి శ్రమ పడుతుంది. నూట పంతొమ్మిది. సమాధానం రాలేదని ఎలాంటి పరిస్థితులలోనూ నిరాశ నిస్పృహ పడొద్దు. సమయం వచ్చినప్పుడు మీ మాస్టరు గారే తెలియజేస్తారని తెలుసుకొని తృప్తిగా ఉంటూ ప్రశాంతముగా యోగ సాధన కొనసాగించండి. అన్ని విషయములు మీకు అవగాహనకు రాగలవు. నూట ఇరవై. ఈ లైనులో నా అభిప్రాయాలకే తావుంది. మీ అభిప్రాయాలతో నాకు పని లేదు. నూట ఇరవై ఒకటి. మీరు ప్రాక్టీసు చేయు నామములు అనగా నేమ్స్ గురించి చర్చించవలదు. ఇచ్చిన భావనలు మాత్రమే తీసుకొనుడు. చర్చ కోసమని ఏవేవో భావములు తీసుకురాకుడు.